ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ గురు చరణారవిందాభ్యాం నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ధర్మో రక్షతి రక్షితః. మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణ, నామరూపేణ, స్తోత్రరూపేణ, హోమరూపేణ లేదా అభిషేక రూపేణ, కీర్తన రూపేణ, ఏదో రూపేణ మనము ఆ భగవద్ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము, మనసు, బుద్ధి, అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుభవింపజేస్తూ జన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వంటిది. ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది. మనం జన్మించినటువంటి సమయంలో డేటు, టైము, ప్లేసు ఏదైతే ఉంటాయో అవి మాత్రమే మనకి ప్రాణం లాంటిది. ఎందుకంటే ఆ సమయాను మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడి యొక్క ఉదయం ద్వారా, అస్తమయం ద్వారా. కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది, దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి, అది ఆరోగ్యము, ధనము, విద్య, సహాయ సహకారాలు, ఇట్లా ముఖ్యంగా వివాహము, ఆ సంతానము, కర్మ, ఉద్యోగము, వ్యాపారము, అభీష్ట సిద్ధి, చివరికి మనం పోయేటటువంటి నిద్ర, ఇవన్నీ కూడా ఆ భావాల్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి. మరి అట్లాగే దశలు, అంతర్దశల్ని బట్టి కూడా మన యొక్క జన్మజాతకం రీత్యా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు. కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది. జన్మజాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ని మనకిస్తుంది. అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా, ఈవెంట్స్ జరగకపోయినా, అట్లాగే ఏదైనా అనర్థాలు జరుగుతున్నా, ప్రమాదాలు జరుగుతున్నా, లేదా వివాహాలు ఆలస్యము, సంతానపరంగా సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మలగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి. దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు, కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు. కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు. ఏది ట్రాష్ ఉండదండి, ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టే ఆధారపడి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైనా జన్మజాతక రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు. అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ముప్పయో తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు. అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఐదో తారీఖు నవంబర్ ఐదు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కావచ్చు. ఎనిమిదో తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు. అట్లాగే నవంబర్లో మనకి పద్దెనిమిదో తారీఖు మాస శివరాత్రి, ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య గురువారము. అట్లాగే మార్గశిర మాసం కూడా వస్తుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి, కుమార షష్ఠి. మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు, ఆలస్యమైనటువంటి వారు, దంపతుల మధ్య ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి. మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్రలగ్నం నుంచి కూడా ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్న, కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా, ఆ కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఇట్లా కుజదోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు, కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు కాలభైరవాష్టమి. కాబట్టి ఇన్ని రకాల పండుగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి, మార్గశిర మాసంలో. కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు పదిహేడు వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ పదిహేడు నుంచి కూడా చక్కగా మిత్రరాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి, అంటే వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేసి కుజుడితో కలిసి ఉంటాడు. అదేవిధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి కూడా డిసెంబర్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఉంటూ ఉంటుంది. అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో ఆ వృశ్చిక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా ఆ కొన్ని ఇబ్బందులను కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది. గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే పద్దెనిమిదవ తారీఖున ఆ ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు. ఆయన డిసెంబర్ ఐదవ తారీఖు వరకు ఆయన ఇదే రాశిలో ఉంటారు. ముఖ్యంగా శని భగవానుడు మరి ఆ వక్రత్వం చెంది నాలుగైదు నెలలు అవుతోంది. ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మళ్ళీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్లో ప్రభావితం చేస్తాడు. ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా, ఆ రాశులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. అట్లాగే రాహుగ్రహము, ఈ రాహుగ్రహము నవంబర్ ఇరవై మూడు తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు, శతభిష నక్షత్రంలో. ఇది కొంచెం దోషప్రదం, రాహు బలంగా ఉన్నట్టు లెక్క. శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగు ఉండదు. అట్లాగే ఇప్పటి వరకు పూర్వభాద్ర నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులున్నాయి. కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో. కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బందులు, కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. జన్మజాతక రీత్యా ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు కాలచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి. జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రుక్షేత్రాలలో ఉంటే వాటి యొక్క ఎఫెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు. అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు ఆ నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు, తన యొక్క సొంత ఇంట్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలను ఇవ్వటానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది. అవి తెలుసుకోవటానికే మరి గోచార చక్రం రీత్యా ఎంతో మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని, లోక విజ్ఞానాన్ని, అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి మరి మేషాది మీనరాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి ముప్పై వరకు ఏ విధంగా ఏ ఏ రాశుల వారికి మరి ఉద్యో విద్య, ఉద్యోగము, ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క ఎఫెక్షన్ పడుతుంది. అవన్నీ కూడా వీక్షిద్దాము. ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ ఏదో ఒక పూజలు, జపాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో పద్నాలుగవ తారీఖు పదమూడు పద్నాలుగవ తేదీన కాశీక్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, మానసిక రుగ్మతలు, ముఖ్యంగా మోకాల నొప్పులు కావచ్చు, శరీరంలో ఆ ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి. అవి ఆ చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మానసికి. కాబట్టి ఎవరైతే అనారోగ్యరీత్యా బాధపడుతూ ఉంటారో, ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో, అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీ క్షేత్రంలో ఈ నవంబర్ నెలలో పన్నెండవ తారీఖు నుంచి పదహారవ తారీఖు మధ్యలో పదమూడు పద్నాలుగు తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగాజలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన, శతలింగార్చన అంటే నూట ఎనిమిది లింగాలు చక్కగా మృత్తిక పుట్టమన్నుతో తయారు చేసి మహన్యాసపూర్వకంగా ఎవరైతే గోత్రనామాదులు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి, వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి, అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది. కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు, మాతృదోషాలు, సర్పదోషాలు, కుజదోషాలు అనేవి చాలా ఉంటాయి. ఇవన్నీ పోవటానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క కాశీ కాశీక్షేత్ర కాశీక్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరో తేదీన మార్గశిర మాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా ఇరవై ఒకటవ తేదీ నుంచి ఐదు రోజులు ఆరు రోజులు ఆ స్వామివారి సర్పసూక్త పారాయణ, అంటే కుజదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్పసూక్త జపము, అట్లాగే ఇరవై ఆరవ తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం, ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి కళ్యాణం కానటువంటి వాళ్ళకి, లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు కళ్యాణం శీఘ్రంగా అవడానికి, జన్మజాతకంలో ఎవరికైనా కుజ దోషాలు రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసులు కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు, ఎన్నో రకాల సమస్యలు. కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము, సంతానము, అట్లాగే విద్యలో ఆటంకాలు, వీటికి సంబంధించి కుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా కళ్యాణ ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు. హైదరాబాద్లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు. అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది, సుబ్రహ్మణ్య పాశుపత రుద్ర హోమము. దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో. కాబట్టి ఎవరైనా సరే పాల్గొనదలిచే వాళ్ళు ప్రత్యక్షంగా అయినా రావచ్చు, దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ గోత్రనామాదులు ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది. కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం గం గణపతయే నమః. కుంభరాశి కుంభరాశి వారికి ఈ నవంబర్ మాసంలో రాస్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలాఖరు నుంచి ద్వితీయ స్థానంలో ఏలినాటి శని చివరి అంకంలో ఉంటాడు. కాబట్టి ఆ యొక్క ఫలితాలు కుటుంబపరంగా కొంత ఎడబాటు కలగటము, ఆర్థికంగా కొంత ధన నష్టము కలగటము, అంటే ఉద్యోగరీత్యా ఎక్కడికైనా ప్రయాణాలు చేసి రావటము, దూర ప్రాంతాలకి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం ద్వారా కొంత కుటుంబానికి దూరం అవ్వటము, ఆర్థికంగా నష్టపోవటము, ఇల్లు మారటము వాటి వలన. అట్లాగే మీ మాట కూడా కొంచెం తెలియకుండా మీరు నిదానంగా మాట్లాడినా దాంట్లో ఏదో సూక్ష్మార్థం గ్రహించి బంధువులతో ఆకస్మికంగా కొంత మీకు కుటుంబంలో గొడవలు వినే అవకాశం ఉంటుంది.
అంటే పూర్వము పాతవి ఏవో విషయాలు కూర్చున్న వాళ్ళు కూర్చోకుండా ఏదో పెద్దవాళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడతారు. అది ధన విషయం కావచ్చు, కుటుంబంలో ఆ పెద్దవాళ్ళ గురించి ఇప్పుడు అవన్నీ ఎందుకు తంట అనేటటువంటి ఆలోచన అవతల వాళ్ళు మిమ్మల్ని బంధువులు ఎందుకు ఇట్లా గొడవలు పెడతావు అనేటటువంటి విషయాలు కూడా కుంభరాశి వాళ్ళకి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకి మీ మాట కనుక సరిగ్గా లేకపోతే విద్యలో ఆటంకాలు, అనవసరంగా తల్లిగారితో విభేదాలు, కుటుంబపరమైన ఖర్చు, భార్యతో కొంచెం గృహంలో సరైనటువంటి సౌఖ్యత లేకపోవటము. ముఖ్యంగా చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడైతే గనక భాగ్యస్థానంలో ఉండటం, ఉన్నతమైనటువంటి విద్యల యందు ప్రవేశము, ఈ వీరు ముఖ్యంగా శుక్రుడికి సంబంధించిన సుగంధ ద్రవ్యాలు వ్యాపారస్తులు కానివ్వండి, జ్యువెలరీ వ్యాపారస్తులు, అట్లాగే చేనేత కార్మికులు, లేకపోతే వస్త్ర వ్యాపారులు, వీళ్ళందరికీ కూడా చాలా మంచి యోగదాయకమైనటువంటి సమయం లభిస్తోంది. మంచి ధనము అంటే భార్య అంటే ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి భార్యాభర్తలు సంప్రదించుకోవటము, లేదా వెహికల్ వెహికల్కి సంబంధించినటువంటి, లేకపోతే ఇలాంటి బంగారపు లేదా వస్త్రాలకి సంబంధించినటువంటి, పత్తికి సంబంధించినటువంటి ఇలాంటి వ్యాపారాల యందు సుముఖత చూపిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా వీరికి ఎక్కడో ఒకరు అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, ఈ వ్యాపారంలో మీరు ఇంత ఇంటర్ఫీర్ అయితే బాగుంటుందని కొంచెం అక్కడ ఆలోచించండి. ఎందుకంటే రవి పదిలో పదిలో ఉండటం ద్వారా గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు వీరికి సక్సెస్ కలగటానికి అవకాశం ఉంటుంది. కానీ వ్యాపారంలో ఈ సేల్స్ అంటే మీరు ఏదైనా గృహాలని పా అమ్మటము, దాని ద్వారా ధనాల్ని అంటే పాత గృహాలు ఉంటాయి కదా వాటిని అమ్మటము, లేకపోతే రీసేల్ చేసేటటువంటి వ్యాపారం రియల్ ఎస్టేట్లో ఉంటాయి వాటిని అమ్మటం ద్వారా కూడా మీకు ఆకస్మికంగా కొంత ధనలాభం కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ రవి వీరికి ఆగస్టు ఈ యొక్క నవంబర్ పదిహేడు తర్వాత కొంత అనుకూలమైనటువంటి ఉద్యోగాలలో చాలా మార్పులు కలుగుతాయి. ఎప్పటి నుంచో అంతర్గతంగా బాగా మసులుతూ ఉంటుంది వీరికి ఉద్యోగం ఇవ్వాలా వద్దా అని, అది సక్సెస్ అయ్యే అవకాశం కూడా కలుగుతుంది. రవి గ్రహం చాలా అనుకూలిస్తుంది, గురువు యొక్క అనుకూలత కాబట్టి సేవకా వృత్తిలో మీకు గుర్తింపు లభిస్తుంది. మంచి ఆ ఉద్యోగం ద్వారా ఉన్నతమైనటువంటి కీర్తి, ఉన్నతమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ఒకవేళ ఏదైనా మీరు గృహ కట్టడాలకో లేకపోతే భూమి పరంగా ఏదైనా అప్పు చేస్తుంటే అవి ఈ ఉద్యోగం ద్వారా కొంత అభివృద్ధి కలిగి ధనపరంగా వృద్ధి కలిగి మీకు చక్కగా అవన్నీ అప్పులు తీర్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా జాతకంలో మీకు ఏదైనా కొంత ప్రతికూలమైన పరిస్థితులు ఉంటే తప్ప ఆ గోచారంలో మాత్రము కొంత రవి బలము బాగుంది, కుజబలము బాగుంది. అట్లాగే గురుడు ఒక రకంగా ఆరులో ఉండటం ద్వారా అనారోగ్యపరంగా అంటే హార్ట్ పరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా బ్యాక్ బ్యాక్ పెయిన్స్ ద్వారా ఇలా ఏదైనా కొంచెం అనారోగ్య సమస్యల వలన ఆర్థికంగా నష్టపోతారేమో కానీ, లేకపోతే ప్రయాణాల పరంగా కొంత ధన నష్టం ఉంటుందేమో కానీ, ఒక రకంగా ఉద్యోగపరంగా అయితే కొంత కొంత అనుకూలమైన పరిస్థితులు, గవర్నమెంట్ జాబ్స్కి మాత్రం ఇది అనుకూలమైన సమయంగా మీరు భావించవచ్చు. అయితే కుంభరాశి రాశిలోనే రాహువు, సప్తమంలో కేతువు, రాహుకేతువుల దోషం మంచిది కాదు కాబట్టి ఈ నెలలో మనం చేసేటటువంటి పీఠంలో చేసేటటువంటి సుబ్రహ్మణ్య హోమం కానీ, లేకపోతే కాశీ క్షేత్రంలో చేసేటటువంటి శనికి సంబంధించిన దోష పరిహారార్థం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క శివ శతలింగార్చన కార్యక్రమంలో కానీ చక్కగా పాల్గొనే అవకాశం తీసుకోండి. లేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రుద్రాభిషేకము, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి మీరే వెళ్ళి పాలు పోయటము, ఇలాంటివన్నీ చేసుకొని మీకున్నటువంటి భార్యాభర్తల మధ్య ఎడబాటు లేకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరంగా మాట మాట అనుకొని లేనిపోని సమస్యలు సృష్టించుకోకండి. అట్లాగే సంతానరీత్యా ఒక్కోసారి అనుకూలంగా ఉంటుంది, ఒక్కోసారి వారికి అది బెడిసి కొట్టి లేనిపోని అవమానాలు, భంగపాట్లు కలిగటము, అట్లాగే మీ యొక్క మేధస్సు అకస్మాత్తుగా లోపభూయిష్టం కావటము, బుద్ధిమాంద్యం కలగటము, ఇలాంటివి కూడా కలగటము, లేదా సంతానానికి సంబంధించినటువంటి అనారోగ్య లోపాలు కొంచెం మిమ్మల్ని బాధిస్తూ ఉంటాయి. ఇంత దాన్ని అంత చేసుకోవటం అనారోగ్యాన్ని, ఇది మీ బుద్ధికి పరీక్షగా మీరు భావించండి. ఏ విషయంలో కూడా మీరు ఎక్కువగా అతిగా ఆలోచించకండి, దానివల్ల లేనిపోని మానసిక డిప్రెషన్స్ కలుగుతాయి. కాబట్టి మీరు చక్కగా శనిగ్రహానికి, రాహుకేతు గ్రహాలకి సంబంధించినటువంటి దుర్గాదేవి ఆరాధన, హనుమత్ ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన మీకు సమస్తము ఎల్లవేళలా శ్రేయోదాయకము. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం అండి. మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు, దూరాభారాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మనకి దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం. ఆ సెల్ ఫోన్లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనము వాట్సప్. అంటే కమ్యూనికేషన్లో ముఖ్యమైనటువంటి భాగం ఏదయ్యా అంటే సెల్ ఫోన్లో వాట్సప్. తెల్లారులేస్తే వాట్సప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు, ఆయన ద్వారా కావచ్చు, తల్లి, తండ్రి, కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్మయత్వాన్ని, ఆనందాల్ని, ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడతాం, మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడతాం, మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం. మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను. మరి అమెరికాలో ఉన్న ఫ్లక్చుయేషన్స్ వలన మరి దేని వలన తెలియదు, వాట్సప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది. వాట్సప్లో మెసేజ్లు నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది. ఒక రెండు వందల యాభై మందికి మెసేజ్ చేయాలంటే ఒక్కసారే జరుగుతోంది. కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది. కాబట్టి మన ఇండియాలో ఆ జోహో అనేటటువంటి ఒక తమిళ్ యాప్, తమిళియను ఒక ఆయన మరి అరట్టాయ్ అనేటటువంటి వాట్సప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని మనం అరట్టాయ్ అనేటటువంటి ఈ వాట్సప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, మ్యాట్రిమోనీస్ కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, లేకపోతే మీకు శుభ పరిణామాలు, శుభ విషయాలు తెలియాలన్నా, ప్రపంచంలో జ్ఞానం, లోక జ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు, మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు. సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి. ఏదో వాట్సప్లో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి. ఎందుకంటే నేను మీకు విషయం చేయాలవేయాలన్నా మీరు ఆ అరట్టాయ్ యాప్లో ఉండాలి. కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి. వా చక్కగా ప్లే స్టోర్కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఏదో నాకు తోచినటువంటి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని, నేను అనుభవిస్తున్నటువంటి వాట్సప్ని కొంత ఇబ్బందిగా మారింది కాబట్టి మీరందరూ అరట్టాయిని యూజ్ చేయండి. భవిష్యత్తులో మనందరం కూడా ఆ యొక్క యాప్ ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటూ శుభాలని చర్చించుకుందాం. ఓం శుభమస్తు.